Rangareddy జిల్లా gandipetలో అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. కోకాపేట్ సర్వే నెంబర్ వందలో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి వ్యాపార సముదాయాలను నిర్మించినట్లుగా గుర్తించిన అధికారులు పోలీస్ బందోబస్తు నడుమ వాటిని కూల్చివేశారు. రంగారెడ్డి జిల్లా gandipetలో అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. కోకాపేట్ సర్వే నెంబర్ వందలో అక్రమంగా నిర్వహించినటువంటి నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు జేసీబీలతో. రంగారెడ్డి జిల్లాలో gandipetలో ఈ అక్రమ నిర్మాణాలు తొలగిస్తూ ఉన్నారు అధికారులు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి వ్యాపార సముదాయాలను నిర్మించినట్లుగా గుర్తించిన అధికారులు పోలీసు బందోబస్తు నడుమ వాటిని కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి వ్యాపార నియామకాలు చేస్తున్న నేపథ్యంలో పోలీసు బందోబస్తు నడుమ అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు,
అంటే హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాల్లో అక్రమ నిర్మాణాలు వచ్చాయంటే చాలు ఈ మధ్య కాలంలో కొంత వేగంగా అధికారులు స్పందిస్తున్నారు. ఈ అంశంలో అంటే భూములు ఆక్రమణకు గురవుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం కొంత సీరియస్ గా వ్యవహరించడం, అదేవిధంగా హైడ్రా కూడా ఇటీవల కాలంలో హైడ్రా కూడా ఫిర్యాదులు పెద్ద మొత్తంలో వస్తున్నాయి. ఆ ఫిర్యాదుల నేపథ్యంలో ఎవరైనా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించినా, ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్నా, ఆయా సంబంధిత విభాగాల అధికారులు పట్టించుకోకపోయినా వాళ్ళపైన కూడా ఆ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ వివిధ విభాగాలు ఇటు ఇరిగేషన్ కానీ అదేవిధంగా రెవెన్యూ, దాంతో పాటు మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు వేగంగా స్పందిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా కోకాపేట్ సర్వే నెంబర్ హండ్రెడ్ లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తారు. దాదాపు ఇక్కడ పదిహేను పైగా అక్రమ నిర్మాణాలు రోడ్ సైడ్ రోడ్డు ముందు ఉండేటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దాన్ని కబ్జా చేసి పర్మనెంట్ గా నిర్మాణాలు చేసేటువంటి పనులు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే కూల్చివేస్తారు. దాదాపు వెయ్యి గజాల వరకు ఈ స్థలం ప్రభుత్వ స్థలం ఉంటుంది. ఇది లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్లే అంటే కొన్ని సంబంధించి రేట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ దాని ద్వారా చాలా ఖరీదైనటువంటి భూమి కబ్జాకు గురవుతున్నటువంటి వాళ్ళ ఫిర్యాదులు రావడంతో వాటి అన్నింటినీ కూడా కూల్చివేశారు.
okay
ఆ భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడి
okay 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 thank you Ramudu.